నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సెంట్రల్ జైల్లో ఉంటూ ఉన్న ఒక కువైటీ పౌరుడు మనం చూసుకుంటే, సెంట్రల్ జైలు బయట మనం చూసుకుంటే మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తూ ఉన్నాడు. వివరాల్లోకి వెళితే, కువైట్లోని సెంట్రల్ జైలులో ఉంటూ ఉన్న కువైటు జాతీయుడైన మహమ్మద్ హంజా అబ్బాస్ ఆల్ ముహమ్మద్ సెంట్రల్ జైలు లోపల నుంచి బయట మాదక ద్రవ్యాల వ్యాపారం చేస్తూ ఉన్నాడు. అతడు మాదక ద్రవ్యాలకు సంబంధించిన నేరాలకు పాల్పడడంతో అతడికి వ్యతిరేకంగా కోర్టులు తీర్పులు ఇవ్వడంతో సెంట్రల్ జైలులో శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. జైలు బయట అతని కోసం మనం చూసుకుంటే అతడి యొక్క సహచరులు పనిచేస్తూ ఉన్నారని చెప్పి వాళ్ళ యొక్క సహచరుల యొక్క కదలికలను అధికారులు ట్రాక్ చేయడం ప్రారంభించిన తర్వాత ఈ యొక్క కేసు వెలుగులోకి వచ్చింది. ఒక రహస్య ఏజెంటుకు సైకోట్రోఫిక్ మాత్రలు విక్రయిస్తూ వీళ్ళు పట్టుబడ్డారని చెప్పేసి కబ్దు ప్రాంతంలో ఒక స్టోరేజ్ను సైట్గా ఉపయోగించారు. కబ్దు ప్రాంతంలో ఒక గోడౌన్ను మనం చూసుకుంటే నెలకు ఆరు వందల దినార్లు అయితే ఆ యొక్క గోడౌన్ అయితే అద్దెకు తీసుకోవడం జరిగింది. అక్కడ మొత్తం మాదక ద్రవ్యాలు అయితే వాళ్ళు పెట్టడం జరిగింది. అలాగే ఈ యొక్క ఆపరేషన్ సమయంలో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హింసాత్మకంగా ప్రతిఘటించారని చెప్పేసి అనేక పోలీసు వాహనాలను పాడు చేశారు. ప్రాంగణంలో జరిపిన సోదాలలో పెద్ద మొత్తంలో లిరికా క్యాప్సూల్స్ మరియు పౌడర్, అలాగే పంపిణీకి సిద్ధంగా ఉన్న మాదక ద్రవ్యాలను, అలాగే ప్యాకేజింగ్కి ఉపయోగించే సాధనాలు, పరికరాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే ఆల్ మొహమ్మద్ మనం చూసుకుంటే జైలు నుంచి ఈ యొక్క కార్యకలాపాలు నడుపుతూ ఉన్నాడని చెప్పేసి, అలాగే వాళ్ళకు మనం చూసుకుంటే ఒక ఆసియా దేశం నుంచి పెద్ద మొత్తంలో మాదక ద్రవ్యాలు అయితే కువైట్లోకి వస్తూ ఉన్నాయి. దాదాపు మనం చూసుకుంటే ఎనిమిది లక్షల లిరికా క్యాప్సూల్స్ అయితే అధికారులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. బ్లాక్ మార్కెట్లో దీని విలువ మనం చూసుకుంటే అనేక మిలియన్ కువైట్ దినార్ల విలువ ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం ఒక కువైట్ వ్యక్తి మనం చూసుకుంటే కువైట్ సెంట్రల్ జైలు లోపల నుంచి ఈ యొక్క దందానైతే నడుపుతూ ఉన్నాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.